ఇరవై ఏడవ లాలో ఒక్కసారి ఊహించుకోండి, ఈ ప్రపంచం కొంచెం వింతగా నడుస్తుంది. మళ్ళీ స్టార్టింగ్ నుంచి స్టార్ట్ అయినట్టు ప్రజలందరూ కన్ఫ్యూజ్ గా ఉన్నారు. ఒక గైడెన్స్ కోసం చూస్తున్నారు. వాళ్ళు వెతికేది ఎవరి కోసం అంటే నన్ను ఫాలో అవ్వు, నేను నీకు ప్రతిదీ చెప్తా అని. కానీ ఇక్కడ నిజమేందంటే ప్రజలు ఎంత గొప్పగా ఉన్నా, ఎన్ని తెలివితేటలున్నా ప్రతిసారి వాళ్ళ లోపట ఒకటి ఉంటది. అది ప్రతి మనిషి కోరుకునేదే, ఏదో ఒక దాన్ని నమ్మనీకి. అది ఆ మనిషి కన్నా పెద్దగా ఉండాలి. అది రిలీజనే కావచ్చు, మూమెంటే కావచ్చు, ఒక చార్మిస్టిక్ లీడరే కావచ్చు, కానీ ఆకలి మాత్రం సేమే ఉంటుంది. ఇందువల్లనే ఎంపైర్స్ రైజ్ అయ్యారు. రెవల్యూషన్లో ఒక స్పార్క్ వచ్చింది. ఇంకా నాగరికత నుంచి మనుషులు ఇక్కడ దాకా ఎదిగారు. లాజిక్ వల్ల కాదు, ఒక నమ్మకం వల్లనే. వాళ్ళు ఏదో ఒక దాన్ని నమ్ముతూ ఉంటారు, లేదంటే వాళ్ళ బ్రెయిన్ స్టక్ అయిపోయి ఉంటుంది. సో అది చెప్పనీకే ఇరవై ఏడవ లా, ప్రజల నమ్మకం యొక్క అవసరాన్ని ఉపయోగించుకోండి. ఈ అవసరాన్ని నువ్వు వాడావంటే నిన్ను నువ్వు ఒక పొజిషన్లో పెట్టుకుంటావు. ఒక మీనింగ్ ని గెలిచేలాగా, ఒక అర్థంనైనా, ఒక నమ్మకమైన, లేదా ఒక మోక్షం కోసం. ప్రజలు ఒక గుడ్డి భక్తుల్లాగా నీ వెంట పడుతుంటారు. నీకు ఒక లాయల్టీని ఇస్తారు, నీకు వెల్త్ ఇస్తారు, వాళ్ళ లైఫ్స్ ని పెట్టైనా నీకు ఒక లైఫ్ ని ఇస్తారు. ఇక్కడ లా సింపుల్, మనుషులకి కావాల్సింది ఒక ఫేత్. నిన్ను నువ్వు ఒక సోర్స్ ఆఫ్ బిలీవ్ లాగా నువ్వు పెట్టావంటే, లేదా ఒక గైడ్ అయినా, ఒక సేవియర్ లాగైనా, ఇంకా హై పర్పస్ తోటి ఉన్నట్టు. ఇంకా ప్రజలు నీ వెనకాల ఒక ర్యాలీ తయారు చేస్తారు. అదేమి నిజం కోసం కాదు, ఒక ప్రూఫ్ కోసం కూడా కాదు, అది ఒక తెలియని ఎమోషన్, ఒక స్పిరిచువల్ ఎంప్టీనెస్ ని పెట్టనీకి మాత్రమే. నువ్వు ఒక్కసారి అది ప్రొవైడ్ చేసావంటే ప్రజలు నిన్ను కాపాడుకుంటారు, నీ కోసం ఫైట్ చేస్తారు, నిన్ను ఒక్కసారి కూడా క్వశ్చన్ చేయరు. ఇలానే నైన్టీన్ సిక్స్టీస్ లో చార్ల్స్ మ్యాన్సన్, అతనేం పెద్ద కోటీశ్వరుడు కాదు, ఒక ట్రెడిషనల్ సెన్స్ ఆఫ్ పవర్ కూడా లేదు అతని దగ్గర. కానీ ఈ సైకాలజీని అతను ఈజీగా అర్థం చేసుకున్నాడు. అతను ఏదైతే కోల్పోయాడో దాన్ని వేటాడాడు. అమెరికాలో ఉన్న యంగ్ పీపుల్ ని కన్ఫ్యూజ్ చేశాడు. సమాజం నుంచి దూరం చేయబడినట్లు భావించిన వారిని ఒక కన్ఫ్యూజన్ లో పెట్టాడు. అతను వాళ్ళు నమ్మేది ఏదో ఒక దాన్ని ఇచ్చాడు, ఒక పేపర్లో చుట్టిన ప్రపంచం లాగా. దాన్నే అతను ఒక దేవుడి ఫిగర్ లాగా తయారు చేయించాడు. వాళ్ళందరినీ కన్విన్స్ చేశాడు ఒక క్రూరమైన దారిలోకి తీసుకెళ్ళని. ఎవరైతే అతన్ని ఫాలో అవుతారో వాళ్ళు సాల్వేషన్ ని పొందినట్టు. మరి లాస్ట్ కి రిజల్ట్ ఏమైందంటే అతన్ని ఫాలో చేసే వాళ్ళు చాలా పెద్ద భక్తులయ్యారు. వాళ్ళు ఎంత భక్తులయ్యారంటే మర్డర్స్ కూడా చేశారు, కొంచెం భయపడకుండా కూడా. వినటానికి భయంకరంగానే ఉంటుంది, కానీ అదొక్కటే చూపిస్తుంది కనిపించని దాని మీద పెట్టే నమ్మకం ఎంత పవర్ఫుల్ ఉంటుందని. ఒక్కసారి ప్రజలు నమ్మకం స్టార్ట్ చేశారంటే వాళ్ళు లాజిక్లన్నీ మర్చిపోతారు. ఎందుకంటే నమ్మకం రీజన్స్ ని పక్కన పడేస్తుంది. ఇండియన్ ఎగ్జాంపుల్లో కూడా మహాత్మా గాంధీ ఎర్లీ నైన్టీన్ హండ్రెడ్స్ లో బ్రిటిష్ రూల్లో ఇండియా బ్రోక్ అయిపోయి ఉంది. ప్రజలకి ఏం తోస్తలేదు, ఎటు వెళ్ళాలో కూడా అర్థమైతలేదు. ప్రతి ఒక్క నమ్మకంని వాళ్ళు కోల్పోయారు. గాంధీ దగ్గర కూడా ఏం వెపన్స్ లేవు, ఆర్మీస్ ని కూడా ఎప్పుడు కమాండ్ చేయలేడు. కానీ అతని దగ్గర స్ట్రాంగెస్ట్ థింగ్ ఏముందంటే ప్రజల్ని నమ్మిపియడం. మన ఇండియన్స్ కి సింపుల్ థింగ్ ఇచ్చాడు, కానీ అది చాలా పవర్ఫుల్ ఉంది. Satyagraha, the path of non violent resistance. ఇంకా అతను వాళ్ళందరికీ చెప్పింది ఏంటంటే మనం వాయిలెన్స్ లేకుండా ఫైట్ చేయొచ్చు, ఇంకా నిజాయితీగా శక్తివంతంగా ఉంటే మనమే గెలుస్తామని చెప్పాడు. ఆ ఒక్క ఐడియానే ఒక మూవ్మెంట్ ని క్రియేట్ చేసింది. కొన్ని కోట్ల ఫార్మర్స్ ని, వర్కర్స్ ని, ఉమెన్స్ ని, చిల్డ్రన్స్ ని సడన్ గా ఒక పాట ఉంది మనం నమ్మొచ్చు అనేది క్రియేట్ చేశాడు. ఆ హయ్యర్ కాజే గాంధీ వెనకాల నడిపించేలా చేసింది. పాలిటిక్స్ వల్ల కాదు, వాళ్ళ సఫరింగ్ కి ఒక స్పిరిచువల్ మీనింగ్ ఇచ్చారు కాబట్టి. ఆ నమ్మకమే బ్రిటిష్ ఎంపైర్ని షేక్ చేసింది. అది ఇంకా చూపించేది ఏంటంటే కిరీటం లేకున్నా, సింహాసనం లేకున్నా, ఆర్మీస్ లేకున్నా, ఎక్కువ డబ్బు కూడా లేదు, కానీ ఒక నమ్మకం ఇచ్చారు. దాని వల్లనే ఇప్పుడు ఈ ప్లేస్లో ఉన్నాం. ఎందుకు ఈ లా ఇంత పవర్ఫుల్ అంటే, ప్రజలు ఎప్పుడైతే నమ్మకం స్టార్ట్ చేస్తారో వాళ్ళు క్వశ్చన్ చేయడం ఆపేస్తారు. ఒక ప్రూఫ్ ఏంది నాకు చూపి అని అడగరు, ఛాలెంజ్ కూడా చేయరు. వాళ్ళని వాళ్ళు కంప్లీట్గా ఒక స్టేట్లోకి తీసుకెళ్తారు, నమ్ముదాం ఇదే నమ్ముదాం అని చెప్పేసి. అందుకనే రిలీజియన్స్ అనేటివి సెంచరీస్ వరకు ఉంటాయి. అందుకనే లీడర్స్ ఎవరైతే బలంతో చూపిస్తారో వాళ్ళు ఎదగరు. అదే ఇన్స్పిరేషనల్ బిలీఫ్ని చూపిస్తారో, ఒక నమ్మకంని ఏర్పాటు చేస్తారో వాళ్ళే ఎదుగుతారు. భయం, లాజిక్ ఈ రెండుటి కన్నా నమ్మకం ప్రజల్ని గుడ్డివారిని చేస్తుంది ఈ రోజులలో కూడా. అందుకనే ఇప్పుడు సక్సెస్ఫుల్ కంపెనీస్ యాపిల్ అయినా శాంసంగ్ అయినా వాళ్ళు ప్రోడక్ట్ని సేల్ చేయరు, ఒక నమ్మకంని సేల్ చేస్తారు. అందుకనే ప్రోడక్ట్స్ని కొన్న వారికి అది జస్ట్ ఫోన్ లాగా అనిపించదు, అది వాళ్ళ లైఫ్లో ఒక పార్ట్ లాగా అనిపిస్తుంది. ఒక్క డే దాన్ని పక్కన పెట్టినా కానీ వాళ్ళ ఆర్గాన్ని కోల్పోయిన ఫీలే ఉంటుంది వాళ్ళకి. సోషల్ మూవ్మెంట్స్ కూడా సేమ్ వేగానే నడుస్తాయి. ఒక లాజిక్ తోనే ప్రజలు జాయిన్ అయిపోరు. వాళ్ళు ఎందుకు జాయిన్ అవుతారంటే ఒక హయ్యర్ మిషన్ ఉంది అక్కడ, అంటే వాళ్ళకంటే పెద్దది అక్కడ ఏదో ఉంది అని చెప్పేసి జాయిన్ అవుతారు. నువ్వు ఒక ఇన్ఫ్లుయెన్స్ ని బిల్డ్ చేస్తున్నావు అంటే నిన్ను నువ్వు అడుగు, ప్రజలకి నువ్వు ఏ నమ్మకం ఇస్తున్నావని, వాళ్ళకంటే హయ్యర్ పర్పస్ని నువ్వేం రిప్రజెంట్ చేస్తున్నావని, ఎందుకు వాళ్ళు నీ విజన్లో పార్ట్ అవ్వాలనుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళు ఒక్కసారి నిన్ను ఫాలో అయ్యారంటే వాళ్ళు కంప్లీట్గా ఫాలో అవుతూనే ఉంటారు. నీ దగ్గర ఎంత పెద్ద కాంపిటేటర్ వచ్చినా కానీ నీ లాయల్టీ కోసం మాత్రమే వాళ్ళు వస్తారు. దీన్ని ఎలా అప్లై చేయాలంటే నువ్వు వాళ్ళకు ఒక విజన్ని చూపి, జస్ట్ ఇక్కడ దారి ఉంది ఇట్లా వెళ్దాం అనేది కాదు, అక్కడ వెళ్ళిన తర్వాత ఏం దొరుకుతుందని వాళ్ళ నమ్మకం కంటే ఎక్కువనే దొరుకుతుంది అన్నట్టు చూపి, నీ సింబల్స్ని, నీ స్టోరీస్ని లోగోస్ లాగా క్రియేట్ చేయి, వాటినే ఒక ఎమోషనల్ కనెక్షన్ లాగా చెప్పి. ప్రజలకి ఒక లీడర్ కావాలి, కానీ వాళ్ళకి ఎలా కావాలంటే వాళ్ళు ఒక సేవియర్ లాగా ఉండాలని చూస్తారు. లాస్ట్ లో వాళ్ళ నమ్మకంని చంపేలా చేయొద్దు. ప్రతి డే ఒక హోప్ ఇవ్వాలి, ఒక డ్రామాని క్రియేట్ చేయాలి, అది ఒక మీనింగ్ ఉండేలాగా. ఇరవై ఏడవ లా మనుషుల నేచర్ ఎలా ఉంటుంది అనేది చూపిస్తుంది. ప్రజలకి కావాల్సింది జస్ట్ ఆహారం, మనీ, షెల్టర్ మాత్రమే కాదు, ఒక మీనింగ్ కావాలి. ఎందులో ఒక దాని మీదనైనా నమ్మకం పెట్టనీకి. చార్లెస్ మాన్సన్ దాన్ని మిస్యూజ్ చేశాడు ఒక డిస్ట్రక్షన్ కోసం, కానీ గాంధీ దాన్ని ఫ్రీడమ్ కోసం యూజ్ చేశాడు. ఇక్కడ హిస్టరీ మనకు ప్రూవ్ చేసేది ఏంటంటే వాళ్ళు ప్రజల్ని ఖచ్చితంగా కంట్రోల్ చేస్తారు. నీకు ఒక పవర్ కావాలి, అది ఎప్పటికీ ఉండాలంటే నువ్వు ప్రతిసారి కమాండ్ చేయకు, లాజిక్స్ తోనే ఆర్గ్యుమెంట్ చేయకు, ప్రజలకు ఒక నమ్మకం నివ్వు, ఒక విజన్ నివ్వు, వాళ్ళు భయపడేలాగా కానీ దాన్నే పట్టుకొని ఉండేలాగా. ఇక్కడ గేమ్ ఆఫ్ పవర్ ఏంటంటే నమ్మకం అనేది స్ట్రాంగెస్ట్ వెపన్ అన్నిటికన్నా.